నేను పుట్టిన తర్వాత మా అమ్మమ్మ నేను అబ్బాయిని అనుకుంది. ఏమైందంటే మా అమ్మమ్మ రోజు ఇది అబ్బాయిది, అది అబ్బాయిది అనుకునేది. అందుకు నేను పుట్టిన తర్వాత అబ్బాయిని వెళ్ళిపోయింది. మా నాన్నకు తెలియదు కదా, అందుకని ఏమనుకున్నాడంటే అమ్మమ్మ చూసిద్ది అని తీసుకెళ్ళాడు. చూపించినాక అమ్మాయిని చెప్పినాక మా అమ్మమ్మ మొదటి స్పందన ఏంటంటే, ఇది అమ్మాయి కాదే, తప్పు బిడ్డనిచ్చారు, అబ్బాయి కాదా అని అనుకుంది. నమస్తే, నా పేరు వీక్ష గంగ. నేను అబ్బాయిని కాదు. నేను ఇండియా హైదరాబాద్లో పుట్టాను. నేను ఇండియాలో పుట్టిన వల్ల నా బంధువులతో చాలా చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. కానీ నేను 4 ఏళ్ళు అయినాక నేను మా అమ్మ నాన్న అమెరికాకి వాళ్ళ ఉద్యోగానికి వెళ్ళాము. తర్వాత మా చిన్న తమ్ముడు కృతిక్ కాలిఫోర్నియాలో పుట్టాడు. నేను అమెరికాకి వెళ్ళినాక నాకు చాలా మార్పులు వచ్చినాయి. నా జుట్టు, నా భాష, నా బట్టలు చాలా. కానీ ఒక్కటి మార్పు ఏంటంటే నాకు భారత ఆహారం మీద ప్రేమ. నాకెవరన్నా నీకు చాలా నచ్చిన భారత ఆహారం ఏంటంటే నేను తప్పకుండా పాలక్ పన్నీర్ అని చెప్తాను. ఇంతకు ముందు చెప్పిన మార్పుల గురించి మళ్ళీ మాట్లాడతాను. నాకు చాలా మార్పులని నేను చెప్పాను కదా. ఒక మార్పు ఏంటంటే మా సంప్రదాయాలు. మా సంప్రదాయాలు కొంచెం మారినాయి, కొంచెం మారలేదు. మాకు సంక్రాంతి లేకపోతే దివాళీ వస్తే మాకు బడి నుంచి హాలిడేలు ఇవ్వరు. మా కుటుంబం నేను ఏం చేస్తామంటే కొన్ని టపాకాయలు కాలుస్తాము, చిన్న భోజనం చేస్తాము, అంతే. కానీ మేము ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు బడి నుంచి హాలిడేలు ఇచ్చేవారు. ఊరికే బంధువులతో ఆడుకోవటం, సరదాగా నవ్వటం ఉండేది. ఇండియాలో సంప్రదాయాలంటే బడి నుంచి హాలిడేలు, బంధువుల ఇంటికి వెళ్ళటం, స్నేహితులతో ఆడుకోవటం, రంగులు రంగులు ఉండటం ఉండేవి. నేను 3 ఏళ్ళు అనుకుంటా, నేను గొబ్బెమ్మలతో ముగ్గులతో అమ్మమ్మకి సహాయం చేశాను. నేను ఇక్కడ దాన్ని ఒక్కడానికే బాధపడట్లేదు. ఇండియాలో ఎండాకాలం వస్తే తాటి ముంజలు, మామిడికాయలు దొరికేవి. కానీ ఇక్కడ దొరకవు. నాకు అది చాలా బాధపడుతున్నాయి, అది తినలేమని. నన్ను ఎవరన్నా ఇండియా లేకపోతే అమెరికా అని అడిగితే నా నోట్లో వచ్చే మొదటి మాట ఇండియా. చాలామంది అనుకుంటారు ఇండియా ఏంటి, అమెరికా ఇంకా మంచిది కదా అని అనుకుంటారు. నాకు చాలా రీజన్స్ ఉన్నాయి, కానీ చాలా మంచిది ఏంటంటే కుటుంబం. ఇక్కడ అమెరికాలో నాకు అమ్మ, నాన్న, తమ్ముడు ఉంటారు. కొన్నిసార్లు నేను ఇంటికి వచ్చినాక ఆ మూడు మొహాలే చూసి చాలా చిరాకుగా ఉండిద్ది. కానీ ఇండియాలో ఏంటంటే నాకు చాలా బంధువులు ఉంటారు చూడడానికి మరియు మాట్లాడడానికి. మా అమ్మమ్మ, మా తాతయ్య, మామయ్య, అమ్మ, చాలామంది. నేను నా కుటుంబం ఇక్కడికి వచ్చినాక నేను చాలా మారిపోయాను. ఇండియాలో జడలు వేసుకోవటం, డ్రెస్సులు వేసుకోవటం చాలా మంచిది. ఇక్కడికి వచ్చినాక నేను ఇక్కడ అయ్యే వేసుకున్నాను. కానీ నేను బడికి వెళ్ళేదాకా మా స్నేహితులు చూసి గుసగుసలు ఆడుకునేవారు. అందుకనే నేను మొత్తం మారిపోయాలనుకున్నాను. నేను నా జడని పోనీటైల్లో వేసుకొని షర్ట్లు, లెగ్గిన్లు వేసుకున్నాను. కొంతసేపు తర్వాత నా ఇంగ్లీష్ కూడా మంచిదైపోయింది. అప్పుడు నాతో పిల్లలు మాట్లాడేవారు, ఆడుకునేవారు. నాకు ఒక్కటి ఏమర్థమైందంటే, నాకు స్నేహితులు కావాలంటే ఏదో భారతదేశం లేకపోతే ఇంకో దేశం నుంచి ఉండకుండా ఇక్కడ ఉన్న దేశంలో ఉండాలని. కొన్ని సంవత్సరాల తర్వాత నాకు తెలుగు మాట్లాడటం కొంచెం కష్టంగా అనిపించేది. నేను ఫోన్లో మాట్లాడేటప్పుడు అమ్మమ్మ తాతయ్యలతో మాట్లాడడానికి చాలా కష్టపడేదాన్ని. ఎందుకంటే నాకు ఎలా తెలుగు మాట్లాడో మర్చిపోయాను. ఇది నాకు చాలా బాధ పెట్టింది. ఎందుకంటే మా అమ్మ తాతయ్యతో ఎలా ఉన్నారు, లేకపోతే భోజనం తిన్నారా అని చెప్పలేను. అప్పుడు మా అమ్మ నాన్న నన్ను మన బడికి జాయిన్ చేశారు. అక్కడ నాకు తెలుగు మళ్ళీ వచ్చేసింది. నేను చాలా బాగా మాట్లాడేదాన్ని. మరియు నేను రాయటం, చదవటం ఇంకా చాలా నేర్చుకున్నాను. మరియు నేను మనబడి అయిపోయినాక అమ్మమ్మ తాతయ్యలతో మాట్లాడేదాన్ని. నాకు ఇంకా బంధువులు ఉన్నారు, కానీ వాళ్ళకి కొంచెం ఇంగ్లీష్ వచ్చు. అందుకనే నేను వాళ్ళతో మాట్లాడేదాన్ని. కానీ అమ్మమ్మ తాతయ్యకి ఏ ఇంగ్లీష్ రాదు. అందుకనే ఇప్పుడు ఈ రోజుకి నేను చాలా బాగా మాట్లాడుతున్నాను. నేను చాలా మారిపోయాను ఇండియా నుంచి వచ్చినాక. నేను ఒక్కటి అడుగుతున్నాను, మీరెలా మారిపోయారు ఇండియా నుంచి వచ్చినాక? కొంచెం ఆలోచించండి.